అందరికీ నమస్తే. కొరియాలో ఇప్పుడు మంచి ఎండలు ఉన్నాయి. మోడంగా ఉన్నా కూడా ఉడుకు వాయించేస్తుంది. కొండెక్కేదానికి వెళ్తున్నాము. నేను, నా ఫ్రెండ్స్ ఇంక ఇద్దరు వచ్చారు. యాక్చువల్గా ఈ రూట్లో కొరియన్స్ చాలామంది ఉంటారు, కానీ ఈరోజు ఎందుకో రాలేదంట. కొండపైన ఏదో పురుగులు ఉన్నాయంట, కాబట్టి ఎవరూ రాలేదు. మధ్య మధ్యలో ఇలా నీళ్లు వారుతుంటే మొహం కడుక్కుంటున్నాను, చెమట ఎక్కువ పడుతూ ఉంటే. ఆ పైన కనబడుతుంది చూసారా, గ్లోబ్ మాదిరిగా, అంత పైకి మేము ఇప్పుడు కొండని ఎక్కాలా. నేను ఈ కొండని ఇప్పటికే మూడు సార్లు ఎక్కాను. ఫ్రెండ్స్తో రెండు సార్లు, కొరియన్తో ఒకసారి, ఇప్పుడు మళ్ళీ మా ఫ్రెండ్స్తో ఇంకోసారి పైకి వెళ్తున్నాను. ఈ కొండ సౌల్ నేషనల్ యూనివర్సిటీ ఉంది, సౌల్ సిటీలో one of the top most institute అనమాట. దానికి పక్కనే ఆనుకొని ఉంది. మేము ఆ యూనివర్సిటీలో ఉన్న బస్సులో దిగి అక్కడ నుండి హైకింగ్ స్టార్ట్ చేశాము. యాక్చువల్గా సౌల్ సిటీలో ఉండే కొరియన్స్ చాలా రెగ్యులర్గా ఈ కొండని హైక్ చేస్తుంటారు. వీకెండ్లో అయితే చాలామంది ఉంటారు. కానీ చెప్పాను కదా అప్పుడే, పైన ఏవో పురుగులు ఉన్నాయని చెప్పి రాలేదు. అక్కడక్కడ ఒక్కొక్కరు కనబడుతున్నారు అంతే. కొండ పైకి పోయిన తర్వాత ఒక చోట పీక్ పాయింట్ దగ్గర ఫోటోలు తీసుకుంటా ఉంటారు. ఇంతకుముందు వెళ్ళినప్పుడు దానికోసం క్యూలో నిలబడేవాడిని. ఇప్పుడు వెళ్ళి చూపిస్తాను అక్కడ ఎవరన్నా ఉండారో లేదో. ఇంకా మధ్య మధ్యలో ఏదైనా ఎనర్జీ ఫుడ్ కావాలి కాబట్టి అరటి పండ్లు తెచ్చుకున్నాము. అదేవిధంగా ఒక రెండు లీటర్ల నీళ్ళు తెచ్చుకున్నాము. అదేవిధంగా పుచ్చకాయ కూడా ఉంది. అవన్నీ కూడా పైన తింటాము పుచ్చకాయని. మీరు కింద నుండి గమనిస్తూనే ఉంటారు, కొన్ని చోట్ల రాళ్ళు ఉన్నాయి. కొద్దిగా ఇబ్బందిగా ఉన్న చోట గవర్నమెంట్ వాళ్ళే చెక్కలతో మెటుకులు చేశారు. ఈ ఒక్క కొండకే కాదు, దేశంలో ఉండే ప్రతి ఒక్క హైకింగ్ చేసే కొండ కూడాను ఇదే విధంగానే వాళ్ళు ఫెసిలిటీస్ అయితే కల్పించారనమాట. కొండల్లో పుల్లు సింహాలు ఉంటాయనుకుంటే ఇక్కడ కొండల్లో పిల్లులు చెట్ల మీద తిరుగుతూ ఉన్నాయి. కొరియాలో అడవి జంతువులతో భయం ఉండదు కాబట్టి ఇలాంటి కొండల్ని వీళ్ళు భయం లేకుండా ఎక్కేదానికి వెళ్తూ ఉంటారు. అక్కడక్కడ అడవి పందులు ఉంటాయని చెప్తా ఉంటారు కొన్ని కొండల్లో. అక్కడ కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలని చెప్పి చెప్తారు, అంతేగాని మరీ అంత భయపడాల్సిన అవసరం అయితే ఉండదు. నేను అప్పుడే చెప్పాను కదా, సౌల్ నేషనల్ యూనివర్సిటీ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యామని. ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్లు పైకి ఎక్కొచ్చాము. ఆ యూనివర్సిటీ దగ్గర నుండి ఇంకా పైకి వెళ్ళాలా. ఈ పాయింట్ నుండి ఇంకా ఎనిమిది వందల మీటర్లు పైకి పోవాలా. చాలా వేస్ ఉంటాయి, మనం వాటిని చూజ్ చేసుకొని ఇలాంటి కొండల్లో తిరుగుతూ ఉండొచ్చు. ఎక్కడంటే ఎక్కడ, ఏమంటే మనకు కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ అనేది తెలిసి ఉండాలా. నేను ఈ కొండకి ఈ దారిలో వెళ్ళడము మూడోసారి. ఇంతకుముందు కొరియన్తో వచ్చినప్పుడు ఎక్కడో వేరే సబ్వే దగ్గర దిగేసి అక్కడ నుండి ఈ కొండ మొత్తం తిరిగేశాము. నాకు కొండ ఎక్కేటప్పుడు ఫస్ట్లో కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది, తర్వాత పైకి పోయే కొద్దీ చాలా ఇంట్రెస్ట్గా కొండలు ఎక్కుతున్నాను అనమాట. ఇంతకుముందు కొరియన్తో వెళ్ళినప్పుడు కూడా ఒక రోజంతా హైకింగ్ చేశాను. ఓ నవీను, ఏడున్నావు?
రా రా త్వరగా రా, లేట్ అవుతుంది, మబ్బు అయిపోతుంది, మళ్ళీ ఇంటికి పోద్దా? ఉక్కపోత ఎక్కువ ఉండేసరికి చెమట భయంకరంగా పడుతుంది, ఒళ్ళు మొత్తం తడిచిపోతుంది. మామూలుగా ఇక్కడ చాలామంది ఎండాకాలమే హైకింగ్ వెళ్తుంటారు. మళ్ళీ చలికాలం వచ్చేసిందంటే కొద్దిగా కష్టంగా ఉంటుంది. కానీ చలికాలంలో కూడా హైకింగ్ వాళ్ళు చాలామంది ఉంటారు అనమాట. స్నో పడినప్పుడు కూడా వెళ్తుంటారు. నాకు తెలిసిన కొరియన్ ఉన్నాడు కదా, అతను స్నో పడినప్పుడు కూడా కొండల్లో హైకింగ్కి వెళ్తుండేవాడంట. నాకు కొన్ని ఫోటోలు కూడా చూపించాడు. కానీ నేనైతే ఎక్కువగా ఈ ఎండాకాలమే హైకింగ్కి వెళ్తూ ఉంటాను. ఇక్కడ కొండలు సింగిల్గా కూడా ఎక్కుతుంటారు అనమాట. కొందరు కపుల్స్ వస్తుంటారు, భార్యాభర్తలు, ఇంకా ఫ్రెండ్స్తో ఇలా సౌల్ సిటీలో ఉండే మెయిన్ కొండల్ని హైక్ చేస్తూ ఉంటారు.
안녕하세요.
కొందరైతే వాళ్ళ పిల్లల్ని కూడా తీసుకొని వస్తుంటారు.
ఓ ప్రసాద్, ఏమన్నావా?
ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు కొండల్లో ఇలా చెక్కలతో మెట్లు వేశారు కదా, వీటిని విరగ్గొట్టడం కానీ తీసుకుపోవడం కానీ అంటూ ఏమీ జరగదు. ఎట్లా వేసిన అట్లే ఉంటాయి. రాను రాను అవే కన్నా పోయినాయనుకో, మళ్ళీ ఎవరన్నా గవర్నమెంట్ వాళ్ళకి కంప్లైంట్ చేస్తే వాళ్ళు వచ్చి మళ్ళీ వాటిని మారుస్తూ ఉంటారు.
ఓ బాబు, ఏమన్నారు?
నేను మా వాళ్ళకంటే ఒక అడుగు ముందే పోతున్నాను, అందుకే మధ్య మధ్యలో వాళ్ళని పిలుస్తున్నాను, కొద్దిగా వాళ్ళని ఎంకరేజ్ చేసి రండి త్వరగా అని అన్నట్టుగా. ఇప్పుడు కొండ పైకైతే వచ్చేసాము, ఇంకా మెట్లు అయితే ఉండవు. ఇక్కడ నుంచి చూడండి చాలా బాగుంటుంది.
안녕하세요.
ఇంతసేపు ఒక లెక్క, ఇంక నుంచి ఉండే ప్లేస్ ఇంకో లెక్క అనమాట. చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి మంచి సీనరీస్ కూడా కనబడతాయి.
이건 몇 뭐라?
ఇలా వెళ్ళాలి ముందరికి ఒక మూడు వందల మీటర్ల పైనే.
어, 십 미터, 아, 백 미터,
ఇక్కడ నుండి మా మెయిన్ పాయింట్కి వెళ్ళడానికి రెండు దారులు ఉంటాయి. ఒకటి హార్డ్గా ఉండే దారి ఒకటి ఉంటుంది, ఇంకొకటి ఈజీగా ఉండే దారి ఉంటుంది.
이백 미터.
రెండు పక్క పక్కనే ఉంటాయి. ఏమంటే కింద ఉంటుంది అనమాట ఈజీగా ఉన్నది. మేము ఇప్పుడు టఫ్గా ఉండే దారిలోనే వెళ్తాము. రాళ్ళపైన చూడండి చాలా బాగుంటుంది, కొద్ది కష్టంగా కూడా ఉంటుంది. కొరియాలో కొండలు సెవెంటీ పర్సెంట్ వరకు ఉంటాయి కదా, కాబట్టి వీళ్ళు చాలా కేర్ఫుల్గా ఉంటారనమాట. కొండలకైనా అగ్గిన వచ్చిందంటే సుమారు గాలిపోతాయి. రీసెంట్గా కూడా జరిగిందనమాట, ఫైర్ ఎక్కువ జరిగింది. కాబట్టి కొండల్లో ఇలా ఇండికేషన్స్ అయితే ఉంటాయి. ఇక్కడ నుండి మొత్తము ఈ రాళ్ళ మీదనే నడుచుకుంటూ పోవాలా, కొండ పైన అనమాట ఇది. ఈ పక్క ఆ పక్కకి వాల్ ఉంటుంది, కొద్ది కాలు జారినా కూడా కిందకి పడిపోతాము. ఈరోజు కొరియన్స్ ఎందుకు ఇక్కడికి రాలేదు అంటే ఇక్కడ అంతా కూడా పురుగులు ఎక్కువ ఉన్నాయంట. వాళ్ళకి ముందుగానే ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. లవ్ బగ్స్ అని పిలుస్తారంట వాటిని. మాకైతే ప్రస్తుతానికి అవి కనపడలేదు. పీక్ పాయింట్ ఉంది కదా, అక్కడ ఏమన్నా ఎక్కువగా ఉన్నాయో లేదో చూడాలా, చూపిస్తాను. మీరు కూడా లాస్ట్ వరకు చూడండి. ఈ హైకింగ్ అనేది ఏ విధంగా ఉంటుందో చూడండి. వాల్ ఎంత ఉందో, కొద్దిగా జారితే కిందకి వెళ్ళిపోతామంతే. మనము కింద నుంచి ఎప్పుడైనా కొండలు చూసినప్పుడు కొండ మీద మేఘాలు వచ్చింటాయి కదా, అదేవిధంగానే ఇప్పుడు మేము వెళ్తున్న కొండపై కూడా మేఘాలు వచ్చినాయి. చూడండి, అక్కడ దూరంగా ఒక టవర్ ఏదో ఉంది, దానిపైకి మేఘాలు ఏ విధంగా తాకి ఉన్నాయో. ఈ పక్క అంతా కూడాను సౌల్ సిటీ. అక్కడ కొండలో కనబడుతున్నది బుద్ధుని యొక్క టెంపుల్ అనమాట. కొరియా కొండల్లో ఖచ్చితంగా బుద్ధుని టెంపుల్స్ ఉంటాయి. నేను ఇంతకుముందే చెప్పాను కదా, అడవి జంతువులు ఏమి ఉండవు కాబట్టి మనము భయపడాల్సిన అవసరం ఏమి ఉండదు. మన అరుపులే మనకు భయం అనమాట. మనం అరిస్తే పక్కన ఎవరన్నా దూరంగా ఉండేవారని ఉంటే వాళ్ళు ఆ అరుపుని చూసి భయపడాలా. చూడండి, ఇలా రాళ్లపైనే పోవాలన్నమాట. అక్కడ దూరంగా కుడి పక్కన ఒక టెంపుల్ కనబడుతుంది చూడండి, అది రాళ్ల పైన ఉంటుంది. చాలా బాగుంటుంది టెంపుల్. ఇక్కడ నుండి ఆ పురుగులు అయితే స్టార్ట్ అయ్యాయి, ఎక్కడ చూసినా కనబడుతున్నాయి. ఈ పైన కూడా నేను మా వాళ్ళకంటే కొద్దిగా ముందుగానే పోతున్నాను. ఇక్కడ కొరియాలో కొండల్లో మనం హైకింగ్ చేసేటప్పుడు ఇలాంటి నెంబర్స్ ఉంటాయన్నమాట. మనం ఎక్కడన్నా తప్పినా ఏదన్నా ఎమర్జెన్సీ జరిగినా కూడా వాటికి ఫోన్ చేశామంటే వాళ్ళు వచ్చి మమ్మల్ని రెస్క్యూ చేస్తారు. ఇక్కడ చూడండి, మా వాళ్ళు ఈ సందులో ఎలా పైకి ఎక్కుతున్నారో. ఇక్కడ కనబడుతున్నా చూడండి ఆ పురుగులు, ఎక్కడ చూసినా కూడా తిరుగుతూనే ఉన్నాయి. ఏమంటే ఇవేమి హార్మ్ఫుల్ కాదంట. నేను కొరియా వాళ్ళని చాలామందిని అడిగాను, దారి పొడవునా కొందరు కనపడుతున్నారు, ఇవేమి ఇబ్బంది కాదు, మీరు వెళ్ళొచ్చు అని చెప్పి చెప్పారు. చూడండి, మొన్న మొన్న వాన కూడా పడింది. ఆ వానకి ఈ పక్కన పేటల్లో నీళ్ళు కూడా ఊరుతున్నాయి. ఇలాంటి చోట కొద్దిగా కేర్ఫుల్గా పోవాలా. షూలు కన్నా జారినాయి అనుకోండి కిందకి దొర్లుకుంటూ వెళ్ళిపోతాము. చూడండి, ఇక్కడ ఈ హార్డ్గా ఉండే దారిలోనే తాత వెళ్తున్నాడు, రిటర్న్లో వెళ్తున్నట్టున్నాడు. చూడండి, రెండు స్టిక్స్ పట్టుకున్నాడా, కేర్ఫుల్గా వెళ్తున్నాడు. వీళ్ళకి ఇలా హైకింగ్ చేయడం అంటే చాలా ఇష్టము. యాక్చువల్గా హైకింగ్ చేయడానికి సపరేట్ షూస్ ఉంటాయన్నమాట. కొన్ని కంపెనీసే ఉన్నాయి. ఆ షూలు అయితే ఇలా కొండలు ఎక్కేటప్పుడు బాగా గ్రిప్ ఉంటాయి కాబట్టి వాళ్ళు అలాంటి వాటిని తీసుకొని కొద్దిగా కంఫర్ట్గానే కొండల్ని ఎక్కుతూ ఉంటారు. ఆల్మోస్ట్ ఇప్పుడు మేము దగ్గర దగ్గరికి వచ్చేసాము, ఇంకొక వంద మీటర్లు అలా ఉంటుందంతే. అప్పుడే నేను బుద్ధా టెంపుల్ చూపించాను కదా, రాళ్ళపైన ఉన్నది ఆ టెంపుల్. ఈ పాయింట్ నుంచి అయితే చాలా బాగా కనబడుతుంది. ఇది ఫోటో జోన్ అనమాట. చాలామంది ఇక్కడ నిలబడుకొని ఆ టెంపుల్ని మన వెనకాల వచ్చే విధంగా ఫోటోలు తీసుకుంటూ ఉంటారు. కొరియాలో బుద్ధుని యొక్క టెంపుల్స్ మనము కొండెక్కేటప్పుడు రెండు మూడు చోట్ల కనబడతాయి మనకి.
ఇంకా అక్కడ కనపడి కనపడినట్టుండేదంతా కూడాను సౌల్ సిటీ. చూడండి, బుద్ధుని యొక్క టెంపుల్ కనబడుతుంది ఇక్కడ నుండి. ఆ టెంపుల్ యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా అక్కడ ఇచ్చారు. చూసారా ఎంత బాగుంది కదా ఆ రాళ్ళపైన. ఆ టెంపుల్ దగ్గర కూడా వెళ్ళి చూపిస్తాను ఎలాగుంటుందో. ఇలా కొద్దిగా ముందరికి వెళ్ళాలి.
ఎవరు లేరు నవీన్, ఒకరు లేరు. పైన కూర్చున్నారా?
పైకైతే వచ్చేసాము. ఇది సముద్ర మట్టం నుండి ఆరు వందల ముప్పై మీటర్ల వరకు ఉంది ఈ కొండ యొక్క హైటు. నేను అప్పుడే ఇక్కడ లవ్ బగ్స్ ఉన్నాయని చెప్పి చెప్పాను కదా, అవే అనమాట పురుగులు. ఇలా కొద్దిగా ఈ బండపై నుండి కిందకి వెళ్తే కనుక ఆ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. మీరు అప్పుడే చూశారు కదా, ఆ టెంపుల్ అనేది రాళ్ళపైన ఉంది. ఇక్కడ చూడండి దారి ఎంత ఎడ్జ్లో ఉందో, పక్కన సపోర్ట్ ఉంది కాబట్టి మనకేమి ప్రాబ్లం లేదనమాట, వెళ్ళిపోవచ్చు. ఎవరో ఒక కొరిని అయితే ఉన్నారు. మామూలుగా అయితే ఇక్కడ ప్లేసు సరిపోదనమాట. చాలామంది ఇక్కడ టెంపుల్ ముందర కూర్చొని పూజ చేస్తూ ఉంటారు. అక్కడ డోర్ కూడా క్లోజ్ చేసేసారు, ఓపెన్ చేయకూడదన్నట్టుగా ముందర ఏదో నోటీస్ కూడా పెట్టారనమాట. మనము వచ్చిందను జస్ట్ దేవుణ్ణి మొక్కుకొని వెళ్ళిపోవాలంతే. చూడండి పైనుండి కొండలంతా ఏ విధంగా ఉన్నాయో. బుద్ధ టెంపుల్ ఉంటే ఖచ్చితంగా ఇలాంటి లోటస్ ఉంటాయన్నమాట, లైట్ ల్యాంపులు. కొరియా మొత్తం ఎక్కడ చూసినా కూడా మనం ఈజీగా బుద్ధుని యొక్క టెంపుల్ని గుర్తుపట్టాలనుకుంటే అలాంటి లైట్లు ఉంటాయి. ఇంకా దేవుణ్ణి మొక్కున్న తర్వాత అప్పుడే ఒక రాయి చూపించాను కదా, అక్కడ నుండి మళ్ళీ పైకి వచ్చాను. ఆ పైన చూడండి పురుగులు ఎన్ని ఉన్నాయో చూడండి. ఇక్కడ నుండి మొత్తము ఒక రౌండ్ చూపిస్తాను ఎలాగుంటుందో. ఇదే అనమాట పీక్ పాయింట్ ఈ కొండకి.
పైకి వచ్చేసరికి తడిసి ముద్ద అయిపోయినాము అందరం కూడాను చెమటకి. ఈ పురుగులు అయితే మేము ఎక్కడైతే వచ్చి నిలబడుకుంటామో అక్కడికి ఒక్కసారిగా వచ్చేస్తున్నాయి ఎక్కువగా. ఇంతకుముందు నేను ఈ కొండపైకి ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడ ఫోటో తీసుకోవాలనుకుంటే క్యూలో నిలబడుకోవాల్సి వచ్చేది. ఒక ఇరవై ముప్పై మంది ఉంటారన్నమాట లైన్లో. వాళ్ళ తర్వాత వెయిట్ చేసి వెళ్ళేవాడిని. కానీ ఇప్పుడు చూడండి ఎంత ఫ్రీగా ఉందో. మనకి ఎన్ని ఫోటోలు కావాలంటే అన్ని ఫోటోలు తీసుకోవచ్చు. అంత ప్రశాంతంగా ఉంది ఇక్కడ ఇప్పుడు. మళ్ళీ ఇప్పుడు కిందకి దిగుతున్నాము.
నవీన్ చల్లగా ఉంది ఈడ. ఆడ కూర్చుందాం రా, కూర్చుందాం రా. మెల్లగా నవీన్, కేర్ఫుల్. ఆయన దిగాని ఉండు. మెల్లగా నవీన్.
అక్కడ నుండి మేము ఇప్పుడు తిరుక్కొని వెనక్కి వెళ్తున్నాము. ఇంకా ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు పుచ్చకాయ తెచ్చుకున్నాము రెండు బాక్సుల్లో. ఇక్కడ పైన కూర్చొని తిందాం అనుకుంటున్నాము. మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు పుచ్చకాయని తీసుకొచ్చానమాట. ఒక ఎనిమిది కేజీల వరకు ఉంటుంది, మూడు వందల రూపాయలు. దాన్ని సగం పైన కోసుకొని వచ్చేసాము కొండకి వచ్చేటప్పుడు. ఇక్కడ స్పీకర్లు కూడా ఉన్నాయి, ఏదన్నా ఎమర్జెన్సీ అయితే అనౌన్స్ చేస్తారేమో. అక్కడ కింద టెంపుల్ కనబడుతుంది కదా, అక్కడికైతే వెళ్ళలేదు. అక్కడికి కూడా దారి ఉంది, ఇంకోసారి వచ్చినప్పుడు అక్కడికైతే వెళ్తాను. ఇంకా కిందకి వెళ్ళేటప్పుడు పాటలు పెట్టిందను కిందకి దిగుతున్నాము. ఇక్కడ కిందకి వచ్చేటప్పుడు అయితే మొత్తము నీళ్ళైతే పారుతూనే ఉన్నాయి. మేము కూడా బాగా చెమటతో తడిచిపోయినాం కాబట్టి అప్పుడప్పుడు ఆ ప్యూర్ వాటర్తో మొహాన్ని అయితే కడుక్కుంటున్నాము. చూడండి నీళ్ళు ఎంత బాగున్నాయో. ఈ నీళ్ళు కూడా తాగొచ్చు, ఏం కాదు. నేను ఒక కర్చీఫ్ తెచ్చుకున్నాను. ఆ చెమట తుడిచి తుడిచి అది కూడా తడిచిపోయింది కాబట్టి దాన్ని మళ్ళీ నేను ఈ విధంగా పిండుతున్నాను. కింద నుండి పైకి వెళ్ళేటప్పుడు కూడా ఆ పిల్లి కనపడింది చూడండి. మళ్ళీ ఇంకో ప్లేస్లోకి వచ్చి కూర్చోంది. అప్పుడే చెప్పాను కదా, కొరియాలో పులులు సింహాలు ఉంటాయి ఉండవు, కానీ ఇలా పిల్లులు అయితే ఎక్కడ చూసినా ఉంటాయి. వచ్చేసాము సక్సెస్ఫుల్గా హైకింగ్ని కంప్లీట్ చేసుకొని. ఇప్పుడు మేము ఎక్కడ దిగుతామంటే ఫస్ట్ చెప్పాను కదా, సౌల్ నేషనల్ యూనివర్సిటీ. ఈ యూనివర్సిటీ దగ్గర నుండే ఒక స్టార్టింగ్ పాయింట్ ఉంటుంది. ఇంకా ఈ యూనివర్సిటీ చుట్టుపక్కల ఇంకా చాలా పాయింట్స్ ఉంటాయి. ఇవే కాకుండా కొండలకు అవతల కూడా ఇంకా చాలా స్టార్టింగ్ పాయింట్స్ ఉంటాయి. ఇప్పుడు మేము వెళ్ళినటువంటి ఆ పీక్ పాయింట్కి చూడండి, యూనివర్సిటీలో బస్సులు వెళ్తుంటాయి. మనము సబ్వే దగ్గర దిగేసి ఇలాంటి బస్సుని క్యాచ్ చేసామంటే ఇక్కడ మనము కొండ స్టార్టింగ్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేయచ్చు. ఇంకొద్దిగా ముందరకు పోతే బస్సు స్టాపింగ్ పాయింట్ కూడా ఉందన్నమాట.
అక్కడ నుంచి మేము సబ్వే దగ్గరికి వెళ్ళిపోతాము. ఈ సౌల్ నేషనల్ యూనివర్సిటీ అయితే కొండల్లోనే ఉంటుంది కంప్లీట్గా. మొత్తం ఎగురు దిగుళ్ళే. సైకిల్ అయితే అస్సలు పనికిరావు, ఎలక్ట్రిక్ బైక్లు అయితే పనికొస్తాయి. చూడండి, అక్కడ పైన కొండ కనపడుతుంది కదా, మొత్తం మేఘాల్లో ఉంది. అంత పైకి వెళ్ళొచ్చాము ఇప్పుడు మేము. ఇంకా ఇక్కడ ఉండి బస్ ఎక్కేసాము. బస్ ఎక్కిన తర్వాత మళ్ళీ సబ్వేలో ఇంటికి వెళ్ళిపోతాము. ఇక్కడ బస్కిను సబ్వేకి రెండింటికి ఒకటే ఛార్జ్ కనెక్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు బస్సులో కార్డు పెట్టి మళ్ళీ బస్ దిగేటప్పుడు కార్డు పెట్టేసాము అనుకోండి, మళ్ళీ సబ్వే ఎక్కేటప్పుడు మళ్ళీ కార్డు పెడితే అట్లే కంటిన్యూ అవుతుంది. మళ్ళీ మనము ఎక్స్ట్రాగా మనీ అయితే పే పే చేయాల్సిన అవసరం ఉండదు. ఇదన్నమాట ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.